ఓం నమో నారాయణ. మనకి ప్రతికూలమైన పనులు వస్తే బాధ కలుగుతుంది, మనకి అనుకూలమైన పనులు వస్తే మనకి సంతోషముగా ఉంటుంది. అంటే ఈ రెండిటికి ట్రాలీ వేస్తే రెండూ కూడా మనకి మంచివే అనుకోవడమే ధర్మము. నీకు అనుకూలమైన పనులు వస్తే ఆనందపడము, ప్రతికూలమైన పనులు వస్తే బాధపడము. అంటే ఆనందము బాధ ఈ రెండిటితో నీ జీవితము ఒక నాటకదారి చేస్తావు. అందుకోసమే ఏది జరిగినా నా మంచికే జరిగిందని దైవానికి నమ్మినవాడు, ఆ దైవముతో అనుసంధములో ఉన్నవాడు పరమాత్ముడు కూడా ఏ తప్పు తోవక నీకు ప్రయాణం చేయడు. నీ జీవితమంతా కూడా నీకు సర్వగా కాపాడుకునే ఉంటాడు. దైవం అంటే నువ్వు ఏ పని యందు చేస్తున్నావో అది నిరంతరము ఇది నా సర్వస్వము అనుకున్నవాడే మానవుడు. ప్రతికూలము పనులు వచ్చినా నీకు అనుకూలమైన పనులు వచ్చినా సమానంగా ఆ పరమాత్మ మీద భారం వదిలేవాడు, దైవానికే నమ్మినవాడు సర్వదా కాపాడుతాడు.